ప్రార్థన చేసిన క్రీస్తుని గురించి గొప్పతనం చెప్తా ఉంది. మీరు అందరూ అంటారు మతాలు మారుస్తున్నారు, మతాలు మారుస్తున్నారని. అసలు మతం మారటానికి, మనసు మారటానికి గొప్ప భేదం ఏంటో తెలుసా? ఒకవేళ షకీలా గారు గనక మతం మారుంటే, గుర్తుపెట్టుకోండి, షకీలా గారు ముస్లిం స్త్రీ, ఆవిడ గనక మతం మారుంటే ఆవిడ ముస్లిం మతం నుంచి క్రైస్తవ మతంలోనికి వచ్చి మరలా అదే పాపపు పని చేసేది. తన మతం మారితే ముస్లిం స్త్రీగా ఏ వ్యభిచారమైతే చేసిందో మతం మారి అనగా క్రైస్తవురాలిగా మారి మరలా అదే పాపం చేసేది. కానీ ఆవిడ మతం మారలేదు, మనస్సు మార్చుకుంది. నా క్రీస్తు గొప్పతనాన్ని తెలుసుకుంది, ప్రార్థన చేసింది, దేవుడికి ఒక అవకాశం ఇచ్చింది. దేవుడు తనకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. దేవుడితో ఒక నిబంధన చేసుకుంది. దేవుడు గొప్ప దేవుడిని ఎరిగింది. తన పాపపు జీవితాన్ని ఎవ్వడూ కూడా బయటికి తేలేడు, ఒక క్రీస్తు తప్ప నమ్మింది. క్రీస్తుకు ఒక అవకాశం ఇచ్చింది. అయ్యా నా జీవితాన్ని మార్చు, నువ్వు కనుక నాకు ఒక అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా ఈ పాపపు జీవితాన్ని విడిచిపెడతానని షకీలా గారు చెప్పినప్పుడు దేవుడు ఆవిడ యొక్క వాగ్దానాన్ని నమ్మాడు. నమ్మి అవకాశం ఇచ్చినప్పుడు ఆవిడంటా ఉంది, 3 లక్షలు రోజుకి ఎప్పుడో వస్తూ ఉన్నాయి, కానీ ఎవడో ఒక రాత్రికి 15 లక్షలు ఇస్తానంటే నేను వెళ్ళను, ఎందుకంటే మనుషులను ఏమార్చగలను కానీ దేవుణ్ణి ఏమార్చలేను, కాబట్టి నా పాపాన్ని విడిచిపెట్టి మంచిగా బతుకుతున్నాను. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఈ రోజున ఎవరండి మార్చింది వ్యభిచారులను? వ్యభిచారులను ఎవరండి మార్చింది? క్రీస్తు కాదా?